సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా కోడూరులో టౌన్లో తిరగడం జరుగుతుంది. ఇంటింటా ప్రచారం జరుగుతుంది, అద్భుతంగా జరుగుతుంది. తల్లికి వందనం అనేది రోడ్డు సమస్యలు ప్రతి ఒక్కటి తెలుసుకుంటూ ఈ ఇంటింటి ప్రచారం చేయడం జరుగుతూ ఉంది. చాలా సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలన్నీ తప్పకుండా నెరవేరుస్తానని ఈ రోడ్డు వర్క్ కూడా 50 లక్షల వర్క్ స్టార్ట్ అయింది. విత్ డ్రైనేజ్ రోడ్డు అంతా ఈ ఏరియా మొత్తం కూడా ఏదైనా 20 ఇయర్స్ తర్వాత జనసేన పార్టీని ఎన్డీఏ కూటమి గెలిపించిన ప్రజలకు రుణం తీర్చుకోవాలనే ఉద్దేశంతో ఏ సమస్య ఎక్కడున్నా కూడా ఆ సమస్యను చూసి తప్పకుండా నెరవేరుస్తానని ప్రజలకు హామీ ఇచ్చి ఈ ప్రచారం జరుగుతుంది. తప్పకుండా కోడూరు నియోజకవర్గం ఒక అద్భుత నియోజకవర్గంగా తీర్చిదిద్దడానికి, ఎందుకంటే నాకు ఈ అవకాశం ఇచ్చిన కోడూరు ప్రజల రుణం తీర్చుకోవాలంటే నేను తప్పకుండా ప్రతి ఒక్కటి నేను నెరవేర్చాలనే బాధ్యత నా మీద ఉంది. కాబట్టి తప్పకుండా కోడూరు ప్రజలు నాకు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ నెంబర్ 1 కోడూరు నియోజకవర్గం నెంబర్ 1గా తీర్చిదిద్దడానికి ప్రజల సహకారంతో ఈ మన ప్రియతమ నాయకుడు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో తప్పకుండా ఈ వర్క్లన్నీ చేసి మంచి పరిపాలన అందించడానికి ప్రయత్నం చేస్తానని ఈ సభాముఖంగా తెలియజేస్తూ, దాదాపు 60 కోట్ల వరకు ఆల్రెడీ కంప్లీట్ చేయడం జరిగింది. ఇంకా 20 కోట్లు ఆల్రెడీ శాంక్షన్ అయి ఉన్నది. ఎన్ఆర్జీఎస్ కలెక్టర్ దగ్గర నుంచి ఒక 12 క్రోర్స్, 10 క్రోర్స్ ఎన్ఆర్జీఎస్ కింద 22 క్రోర్స్ శాంక్షన్ అయింది. ఈ వారంలో నెక్స్ట్ వీక్ లో వర్క్ స్టార్ట్ చేయడం జరుగుతుంది. అది కాకుండా మన పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి పోయి, కృష్ణ తేజ్ దగ్గరికి పోయి 48 క్రోర్స్ వరకు వర్క్స్ పెట్టడం జరిగింది. కోడూరు రైల్వే కోడూరు డ్రైనేజ్ కోసము, రోడ్స్ కోసము 13 క్రోర్స్ ఇది ఇవ్వడం జరిగింది. ఈ రెండు ఈ 2 మంత్స్ లో తప్పకుండా వస్తాయి. కాబట్టి చక్కగా కోడూరు నియోజకవర్గం, కోడూరు టౌన్ ని మంచి టౌన్ గా తీర్చిదిద్దడానికి ఎన్డీఏ గవర్నమెంట్ తప్పకుండా కృషి చేస్తుందని, ఈ రైల్వే ఈ మన రాజశేఖర రెడ్డి విగ్రహం నుంచి స్టేషన్ వరకు డబుల్ రోడ్డు కూడా ప్లాన్ చేస్తున్నాము, అది కూడా చేస్తాము. తప్పకుండా కోడూరుని సుందర నగరంగా, సుందర సిటీగా, టౌన్ గా చేయడానికి ఎన్డీఏ కూటమి కట్టుబడి ఉంది. తప్పకుండా అది చేస్తాం. 3 క్రోర్స్ పైన ఇవ్వడం జరిగింది. పోయిన నెల 55 చెక్కులు వచ్చినాయి. ఇప్పుడు జస్ట్ ఇన్ఫర్మేషన్ 51 చెక్కు వచ్చింది. ప్రతి నెల 50 చెక్కులు, 51 చెక్కు ప్రతి ఇంటికి పోయి, ఎక్కడ ఆంధ్రప్రదేశ్లో ఎక్కడా లేని విధంగా ప్రతి ఇంటికి పోయి, వాళ్ళ ఇంటికి పోయి ఈ చెక్కు సీఎం రిలీఫ్ ఫండ్ ఇవ్వడం జరుగుతోంది. ఇది మంచి కార్యక్రమం కాబట్టి మొన్న మన సీఎం గారితో కూడా చెప్పడం జరిగింది. చాలా అప్రిషియేట్ చేశాడు. ఎందుకంటే వాళ్ళకు ఆ సంతోషాన్ని ఆ పల్లెలో అందరినీ ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే తెలుసుకొని ఈ చెక్కు ఇచ్చి రావడంలో మన ఎన్డీఏ కూటమి ఈ విధంగా చేస్తుంది. మీరు అప్పుడే సీఎం రిలీఫ్ ఫండ్ చేసింది. ఒక నెల పెడితే నెల లోపల సీఎం రిలీఫ్ ఫండ్ మీకు వచ్చింది. మన ముఖ్యమంత్రి గారు అంత తొందరగా మీకు ఇస్తున్నారు కాబట్టి మీరు దయచేసి మీరు అర్థం చేసుకోవాలని చెప్పి అందరికీ ఎన్డీఏ గవర్నమెంట్ మంచి ఇది అవకాశం ప్రజలకు వచ్చిందని చెప్తున్నారు.
కోడూరు స్టేట్ లో రెండో పొజిషన్ ఉందన్న సీఎంఆర్ఎఫ్ లో. First Mangalagiri, second Koduru.
సుపరిపాలన తొలి అడుగు అనే కార్యక్రమం మన జిల్లాలోనే నెంబర్ 1 ప్లేస్ లో మనం తిరుగుతున్నాం.
జై టీడీపీ!
ఇంకా సీఎం రిలీఫ్ ఫండ్ కూడా ఫస్ట్ మంగళగిరి,
రూపాన్న నాయకత్వం, రూపాన్న నాయకత్వం.
సీఎం రిలీఫ్ ఫండ్ కూడా ఫస్ట్ మంగళగిరి ఫస్ట్ ఉంది, సెకండ్ మన రైల్వే కోడూరే సెకండ్ ఉంది. కాబట్టి ప్రజల కోసం ప్రతినిత్యము పాటుపడి ప్రజలు మేలు చేసేదానికి ప్రయత్నిస్తారని సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను.
Thank you.
ఉండాలమ్మా, ఇక్కడ స్టేజ్ దగ్గర రండి. చెక్స్ తీసుకున్న వాళ్ళు.